Hospital development committee member Venu కోరుతున్నాం. అలాగే కేశవరెడ్డి గారిని రెడ్డి భాష గారిని వేదిక రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. కదిరి నియోజకవర్గంలో మా నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారు ఎంతో అభివృద్ధి చేయాలని ఒక ఆంక్షతో, ఒక సంకల్పంతో మనమంతా చూస్తున్నాం. 24 గంటలు ప్రజల కోసమే తన సేవ చేసుకుంటూ బతుకుతున్నారు. మనం రుణపడాలని తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు సూపర్ 6 సూపర్ హిట్ ఈ వేదికని సభకు అధ్యక్షత వహించాల్సిందిగా నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి తెలియజేసుకుంటున్నాం.
పడుతున్నారని కావున ప్రతి ఒక్కరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని కూటమి ప్రభుత్వానికి మర్చిపోకుండా రుణపడి మరీ మరీ ఇప్పటికీ మన కూటమి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ నమస్కారం. మన అన్న కందికుంట వెంకటప్రసాద్ గారిని నెరవేరుస్తూ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ సూపర్ సిక్స్ లో ఈ స్త్రీ శక్తి
రావడం చాలా సంతోషకరమైన విషయము. అందరికీ నేను పేరు పేరున పత్రికా విలేకరులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహిళల గురించే మాట్లాడాలి అని అనుకుంటున్నాము. మన ఎమ్మెల్యే గారు ఇంత పెద్ద ఎత్తున మహిళలందరినీ పోగు చేసి మన ప్రభుత్వం ఏ రకంగా పరిపాలిస్తూ ఉంది, మన సంక్షేమ కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయి, మన ఎమ్మెల్యే గారు ఏ రకంగా పాటుపడుతున్నారు, ఈ మూడు విషయాలే మిమ్మల్ని తెలియజేయాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళలకు గౌరవం తెచ్చిన పార్టీ. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు అయితేనేమి, మనం చదువుకోవడానికి విశ్వవిద్యాలయం అయితేనేమి, అదేవిధంగా ఆ కాలంలోనే రాజకీయాల్లో రిజర్వేషన్లు కల్పించి ముందుకు నడిపించిన ఘనత మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టి స్త్రీ సాధికారత శ్రీకారం చుట్టి మన మహిళల కోసం ఎన్నో కాలేజీలు స్థాపించి వాళ్లకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించి, ఉద్యోగ రిజర్వేషన్లు కల్పించి 33% రిజర్వేషన్ కావడము, అదేవిధంగా మహిళల ఆరోగ్యం గురించి ఆలోచించి ఆ రోజు పల్లెల్లో కాన్పులు కాకూడదు, పట్టణానికే రావాలి, వారు కూడా బాగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి వాళ్లకు మంచి బలమైన ఆహారం ఇవ్వడంలో అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్లో తల్లి బిడ్డ ఎక్కించి మనకు ఆదుకొని, అదేవిధంగా మన పిల్లలకు కూడా ఎన్టీఆర్ కిట్ ఇచ్చి ఆదరించిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈ రోజు కూడా ఏమంటే మన చంద్రబాబు నాయుడు గారు మహిళలే ముందర ఉండాలి, మహిళలే బాగుండాలి, మహిళ బాగుంటే ఇంటికి ఇల్లాలు దీపం అన్నట్లు ప్రతి ఒక్క కార్యక్రమం మహిళల పేరుతో చేస్తున్నారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మహిళలకు చిరునామా లేదు. ఏదో రమణయ్య భార్య, ఏదో ఫలానా వ్యక్తి కూతురు అని చెప్తుండేవాళ్ళు. ఆ రకంగా కాకుండా ఈ రోజు మేము స్వయంగా ఫలానా వ్యక్తి, ఫలానా రమాదేవి, ఫలానా రమణమ్మ, ఫలానా పర్వీన్ గారు అని చెప్పి అనుకుంటున్నారంటే ఈ చిరునామా ఇచ్చిన ఘనత ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు అంటే ఆ రోజు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసి మనకు ఒక చిరునామా కల్పించి ఈ రోజు లక్షల వేలలో మేము వ్యాపారాలు చేస్తూ ఈ రోజు ఇంత ఆదరంగా, ఇంత గౌరవంగా మేము కుర్చీలో కూర్చొని మీటింగ్లు వస్తున్నామంటే ఈ ధైర్యాన్ని, ఈ చైతన్యం మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు 5 సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళని చూసాము. ఏ రకంగా పరిపాలించారు, మహిళలపైన ఏ రకంగా దౌర్జన్యం చేశారు, ఏ రకంగా వాళ్ళ ఆస్తులు పెడుతున్నారు, ఏ రకంగా నాటి సారా వేసి వాళ్ళ భర్తలు వాళ్ళ తాళిబొట్లు తెంచారు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఎందుకు ఈ విషయం అంటున్నా అంటే, ఇప్పుడు కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో దీప పథకం ఇచ్చారు మహిళలకి. ఎందుకంటే ఆ రోజు ధనవంతులు వెళ్ళే గ్యాస్ మన ఆడబిడ్డలు కూడా కష్టపడకుండా వెలిగించుకోవాలి అని చెప్పేసి ఆ రోజు ఫ్రీ ఇచ్చారు, 600 రూపాయలు సిలిండర్ గ్యాస్ అంతా. అయితే అది మూలన పడిపోయింది. నిన్న జరిగిన ప్రభుత్వంలో 1000 రూపాయలకి పెంచేశారు గ్యాసు. 1000 రూపాయలు పెట్టి తెచ్చుకోవాలంటే మహిళలకి చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కసారి ఆలోచించి మన చంద్రబాబు నాయుడు గారు మహిళా దీప పథకాన్ని మళ్ళీ పునఃప్రారంభించాలి అని చెప్పేసి 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీ ఇస్తానని చెప్పి ప్రకటించి, అదే మాట ప్రకారం మన ఇంట్లో మేము కష్టపడకుండా కళ్ళల్లో నీళ్లు రాకుండా 3 గ్యాస్ సిలిండర్లు అందించడం జరిగింది. అదేవిధంగా మరి ఒక పెద్ద ప్రోగ్రాం ఏంటంటే, మన మహిళలు తల్లులు ఏం బాధపడతాము, మన బిడ్డలకి ఏ రకంగా చదివించుకోవాలి, ఏ రకంగా తీర్చిదిద్దుకోవాలి అంటాము. ఈరోజు చదువు చదువుకోవడం కాదు కానీ చదువు కొనడం లాంటి పరిస్థితి అయిపోయింది. అలాంటి పరిస్థితిలో తల్లికి వందనం అని చెప్పేసి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 15,000 రూపాయలు వేసి ఈరోజు ఆదుకున్న ఘనత మన చంద్రబాబు నాయుడు గారికి, మన అందరి దీవెనలు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఫ్రీ బస్సు, ఫ్రీ మేము ఎక్కడన్నా వెళ్ళాలంటే ఇప్పుడు ఆర్టీసీ ఛార్జీలు కూడా చాలా పెరిగిపోయాయి. 200, 300, 400 అలాంటి పరిస్థితి వచ్చింది. ఎక్కడన్నా చిన్న పక్కన మదనపల్లికి కానీ అనంతపురం కానీ వెళ్ళాలన్నా కానీ 500 రూపాయలు పెట్టుకొని వెళ్ళి రావాలి. ఏదన్నా మాకు జిల్లా దాంట్లో ఏమైనా పని ఉన్నా, లేదంటే ఏ పుణ్యక్షేత్రం వెళ్ళాలన్నా కానీ, ఏ హాస్పిటల్కి పోయి చూపించుకోవాలన్నా కానీ డబ్బులు పెట్టే పరిస్థితి. అయ్యో ఇంత డబ్బు ఖర్చు పెట్టాలి కానీ బాధపడకుండా ఈ రోజు ఫ్రీ బస్ ఇచ్చి మహిళలకు ఎంతో గౌరవించి వాళ్ళకు ముందు సీట్లలో కూర్చోబెట్టి తీసుకువెళ్తున్నారంటే ఇది మన తెలుగుదేశం ఘనత. అదేవిధంగా ఆ రోజు అన్ని ఊడ్చేసి వాళ్ళు బిస్కెట్లు, గోల్డ్ బిస్కెట్లు చేసుకొని తల కింద వేసుకొని పడుకుంటున్నారు. వాళ్ళ డబ్బులన్నీ ఎక్కడ వెళ్ళాయంటే గత ప్రభుత్వంలో ఎవరైతే మినిస్టర్లు ఉన్నారో, ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో వాళ్ళ దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం ఖాళీ ఖజానా ఏమీ లేదు. అలాంటి పరిస్థితుల్లో మన చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో ఈ రోజు నయా పైసా నయా పైసా కూడబెట్టి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా, మా రోడ్లు ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయి, ఈ రోజు రోడ్లు చూడండి, విజయవాడ వెళ్ళాలంటే అదేవిధంగా పూల పంపు పైన వెళ్ళినట్టుండే మా రోడ్లు. ఈ రకమైన సౌకర్యం, పల్లెకి వెళ్ళాలంటే గుంతలమయం, మహిళలకి గర్భవతులకి పాలు తీసుకురావాలంటే మధ్యలో కాన్పులు అయిపోయేవి. ఆ పరిస్థితి స్వస్తి చెప్పి ఈ రోజు రోడ్లు కానీ ఎక్కడ కానీ మాకు పట్టాలు కానీ తొందరగానే ప్రకటిస్తారు మా ఎమ్మెల్యే గారు. ఆ విధంగా చేస్తున్నారు. ప్రభుత్వం ఏ విధంగా చేసినా మన ఎమ్మెల్యే గారు మొదటి వరుసలో నిలబడి వాళ్ళతో కొట్లాడి నిధులు ఏ రకంగా తీస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలుసు. ఎక్కడైనా కానీ ఒక ఆఫీస్లో ఫైల్ వెళ్ళాలంటే 8 రోజులు పడుతుంది. అలాంటిది ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా మేమంతా ఉండాలంటే ఇది మన చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి ఆదర్శంతో మన ఎమ్మెల్యే గారు పోతున్నారు కాబట్టి ఇది మాకు అది ప్రజల అదృష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
को और पार्टी भैया को मेरा बहुत बहुत सलाम और आदाब अर्ज़ करती हूँ। तमाम महफिल में हाज़िरीन जमात को और तमाम ख़वातीन हज़रात को अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। यहाँ पर ये मीटिंग में जो सब हाजिर हुए हैं, उन सबको बहुत बहुत शुक्रिया भी अदा करती हूँ। जो प्रोग्राम चंद्रबाबू नायडू ने रखा है, हमारे वज़ीर आला चंद्रबाबू नायडू ने जो प्रोग्राम रखा है, उसके इस सब हमारे कंदिकुंटा प्रसाद भैया ने जो आदमियों को सहूलत से सब सब बना कर दे रहे हैं, उसका भी शुक्रिया अदा करती हूँ। हर एक बार औरतों को, ख़वातीन हज़रात को सभी सहूलत दे रहे हैं। सबसे पहले पेंशन बढ़ा कर देकर जो अदमिया में खुलूस का एहतराम दिया है, उसका भी शुक्रिया अदा करती हूँ मैं। और बसों की सहूलत मुहैया करके और ख़वातीन के लिए सब जगह भी आला मकान देने का जो सोच रहे हैं, बेघरों को घर देने का, बेरोजगारों को लोन देकर रोजगार को पहुँचाने का जो काम इन्होंने हाथ में लिया है, उसका भी शुक्रिया अदा करती हूँ मैं। देखो, आगे बढ़कर सबने सबों की भी जो हिम्मत अफजाई करते हैं, ख़वातीन की, बच्चों की, जो तल्ली वंदनम यानी माँ तुझे सलाम के तहत जो घर घर में बच्चों को पढ़ाने के लिए जो दिया है, वो ग्रांट की बहुत खुश नसीब है ये मौका। आला हज़रत।
అలాగే మా అధినేత మన ఉప ముఖ్యమంత్రి వర్యులు.
పవన్ కళ్యాణ్ గారు రేపు జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా ఆయన కూడా బర్త్డే విశేష తెలియజేసుకుంటున్నాం. అలాగే సూపర్ సిక్స్ అని చెప్పి ఆ రోజు గడ్డు పరిస్థితిలో ఉన్న మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్నికలకు పోవడం జరిగింది. ఆ రోజు సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగింది. గతంలో ఉన్న ప్రభుత్వ అధినేత కూడా సూపర్ సిక్స్ హామీలు ఇస్తున్నారు, అవి నెరవేర్చలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు అనుభవం ఉన్న నాయకుడు కాబట్టి ఆయన చేయగలుగుతాడు అని చెప్పేసి అమ్మ చెల్లెళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఆయనకు, ఆయన నాయకత్వానికి సపోర్ట్ చేసి ఈరోజు 164 సీట్లతో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా మహిళా మనులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు super duper six, super duper hit చేసిన సందర్భంగా మనమందరము విజయోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలాగే కూటమి నాయకులకు, అలాగే ముందుగా ఉన్న మా మహిళా మనులందరికీ మా తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మనము ఆ రోజు అనుకున్నామో, మహిళలు వంటింటి కుందేలు కాదు, అవసరమైతే మహిళలు దుర్గామాతలై విజృంభిస్తారనే దానికి నిదర్శనం గతంలో 24లో జరిగిన ఎన్నికలే అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మీరు మా నాయకత్వాన్ని నమ్మి, కూటమి నాయకత్వాన్ని నమ్మి మీరు ఓటు వేసినందుకు మీకు సంపూర్ణంగా సూపర్ సిక్స్ పథకాలు అన్ని అమలు పరిచి ఈ రోజు ఈ విధంగా విజయోత్సవ సభ జరుపుకుంటున్నాం. ఎందుకంటే మహిళలు ఇబ్బంది పడకూడదని చెప్పేసి మూడు సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, అలాగే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ తల్లికి వందనం అని చెప్పేసి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇవ్వడం అయితేనేమి, అలాగే స్త్రీశక్తి పథకం కింద ప్రతి బస్సులోనూ ఫ్రీ అని చెప్పేసి ఎక్కడికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా తిరిగేలాగా ఇవ్వడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఈ కూటమి ప్రభుత్వానికి అండదండలు అందించాల్సిందిగా ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటున్నాం. ఈ సంవత్సరంలోనే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా మహిళా మనులకు 33% రిజర్వేషన్ రాజకీయాలలో కూడా ఉండాలని చెప్పేసి బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడు మహిళా పక్షపాతి అని చెప్పేసి మేము తెలియజేసుకుంటున్నాం. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు.
శ్రీ కందికుంట ప్రసాద్ గారు అలాగే భైరవ ప్రసాద్ గారు, ఇక్కడ ఉండేటువంటి మన మున్సిపల్ చైర్మన్ బిర్సా మనీషా గారు, పర్వీన్ బాను గారు, అనేక మంది వేదికలు అలంకరించిన పెద్దలు అందరూ కూడా కూటమి యొక్క ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ఈ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనమందరూ ఒకటే గుర్తించాలి, కూటమి ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీని స్థాపించినటువంటి యొక్క మహానుభావుడు శ్రీ ఎన్టీ రామారావు గారు ఎప్పుడు కూడా స్త్రీమూర్తుల కోసమే, వాళ్ళ అభివృద్ధి ద్వారానే దేశం అభివృద్ధి అవుతుంది, కుటుంబం అభివృద్ధి అవుతుందని ఇళ్ల పథకాలు ఇచ్చిన, సుకన్య సమృద్ధి యోజన ఇచ్చిన, స్త్రీశక్తి పథకాలు ఇచ్చినా కూడా అన్ని మహిళలకి ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టే మొన్ననే ఒక సంఘటన నేను చెప్తాను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 20 లక్షల రూపాయలు కూడా ఇస్తామంటే మాకొద్దు బాబు, మాకు అవసరమైనప్పుడే తీసుకుంటాము అని చెప్పగలిగిందే దమ్ము ఈ స్త్రీ శక్తికి, ఈ స్త్రీ సంఘానికే ఉంది అని మనం సగర్వంగా కూడా చెప్పుకోవాలి. మిగతా వాళ్ళ మాదిరిగా ఏదో డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బును తీసుకుందాం, ఖర్చు పెట్టేద్దాం, జల్సాలు చేద్దామని కాకుండా తీసుకున్న ప్రతి పైసాకు లెక్క చెప్పి ప్రతి పైసాను సక్రమంగా ఖర్చు పెట్టి భర్త పొరపాటున చెడు అలవాట్లకు పోయినా కూడా తాము మాత్రం కష్టపడి సంపాదించే మనస్తత్వాన్ని కల్పించేటువంటి యొక్క కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మనం ఒక్కసారిగా గట్టిగా జయకారం కొడతాం. భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి. మనం రెండే విషయాలను ముగిస్తాను. ఝాన్సీ లక్ష్మీబాయి మనలాంటి స్త్రీనే. బ్రిటిష్ వాళ్ళని దుద్దునీయలు చేస్తూ బిడ్డను వెనకాల సంకలో పెట్టుకుని యుద్ధం చేసింది. రాణి రుద్రమదేవి మనలాంటి స్త్రీనే. సరోజిని నాయుడు మనలాంటి స్త్రీనే. ఇక్కడ ఉండే యొక్క తిమ్మమాంబ తన భర్తకు కుష్టు రోగం ఉన్నా కూడా ఆయనకు సంస్కరించింది కాబట్టి ఈ రోజు ప్రపంచంలో గొప్పగా ఉండే ఒక మహావృక్షంగా ఆ తిమ్మమాంబ గిన్నీస్ బుక్లో ఎక్కింది. అలాగే మనం చూస్తే సుమతీదేవి, సుకన్యాదేవి, వీళ్ళ పేర్లను స్ఫూర్తిగా తీసుకొని ఈ కూటమి ప్రభుత్వం అనేక పథకాలు ఇస్తోంది. ఆ పథకాలు సక్రమంగా వినియోగించుకోవాలి. కూటమి ప్రభుత్వంలో ఉన్న నరేంద్ర మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని ఒకటే మాట చెప్తుంటారు, ఈ రోజు సంక్షేమం ఇస్తున్నా కానీ ఈ సంక్షేమంతో మీరు ఆగకూడదు. ఈ సంక్షేమం ద్వారా వచ్చిందే లబ్ధితో, ముద్రా యోజన ద్వారా వచ్చిందే లబ్ధితో, అలాగే స్త్రీ శక్తి సంఘాల ద్వారా వచ్చిండేటువంటి డబ్బుతో మీరందరూ కష్టపడి మంచి యొక్క ఆదాయాన్ని తీసుకుని వచ్చి మీ కుటుంబాలు, మీ పిల్లలు మాకు సంక్షేమం అవసరం లేదు, అవసరమైతే ఎవరికైనా సంక్షేమం కావాల్సింటే మేమే ఇస్తామనే స్థాయికి మీరందరూ ఎదగాలనేటువంటి ఆలోచన అటు చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ఉంది. దాన్ని సాకారం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. నాకైతే నమ్మకం ఉంది. ఈ రోజు నేను వచ్చేటప్పుడు అనేక మందిని అడిగాను, ఎంతో స్వచ్ఛందంగా కూటమి ప్రభుత్వంలో మాకు గౌరవం ఉంది, కూటమి ప్రభుత్వంలో మాకు సహకారం ఉంది, కూటమి ప్రభుత్వంలో మాకు ఒక డైరెక్షన్ ఉంది, కూటమి ప్రభుత్వంలో మేము ఎంత పని చేస్తే దానికి మరింత సహకారం ఇస్తున్నారు కాబట్టి మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వస్తామని చెప్పారు. అటువంటి స్త్రీమూర్తులందరికీ మరొకసారి శిరస్సు నమస్కారం చేస్తూ ఇంకొకసారి గట్టిగా భారత్ మాతా కీ, ఆంధ్ర మాతా కీ. ఇప్పుడు
దేశ రాజకీయాల్లో ఒక పెను సంచలనం తల్లికి వందనమని ఆలోచన చేసుకొని తల్లులందరూ కూడా మేము ఇళ్ల దగ్గరికి పోతే అంతకుముందు కొంచెం కోపంగా మమ్మల్ని పలకరించే వాళ్ళు ప్రేమతో పలకరించడం మొదలుపెట్టారు. ప్రేమతో పలకరిస్తున్నటువంటి పరిస్థితుల్లోనే మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఆగస్టు నెల సంక్షోభం అనుకుంటా అంటే ఆ సంక్షోభంలో అవకాశంగా ఎదుర్కొని మళ్ళీ ఇంకో సంక్షేమం అమలు చేసినటువంటి కార్యక్రమం స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణం. వాస్తవమా కాదా మీరు అందరూ అర్థం చేసుకొని గట్టిగా చప్పట్లు కొట్టి మీ మద్దతు తెలపాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణంతో టౌన్లో ఉండే మా పూర్వక్క గారికి చెల్లెలకైతే పెద్ద తేడా పడకపోవచ్చు, కానీ పల్లెల్లో ఎప్పుడో ఒకసారి పోతారు. పల్లెల్లోనే మా భూమక్క కావచ్చు, లేదంటే మా అక్క చెల్లెలు కావచ్చు, రైతాంగం పండించుకునేటువంటి పంటలైనా కావచ్చు, లేదంటే పట్టణంలో ఏదైనా పనైనా కావచ్చు, లేదు ఉద్యోగం చేస్తున్నటువంటి మా సోదరిమణులు కావచ్చు, ప్రతిరోజు అప్ అండ్ డౌన్ చేసేటువంటి కార్యక్రమంలో ఛార్జీల పేరు మీద 200 నుంచి 100, 200, 300 రూపాయలు మిగిల్చుకుంటున్నటువంటి పరిస్థితులు వాస్తవంగా కాదా అక్క చెల్లెమ్మలు? మీరు నిజంగా చెప్పమని చెప్పేసి కోరుతున్నాను. గట్టిగా చప్పట్లు కొట్టేసి. వాస్తవమే కదా? గట్టిగా చెప్పాలి మీరందరూ. మరి ఇవన్నీ ఏం చేస్తున్నటువంటి క్రమంలో మీ మీద ఆర్థిక భారం తగ్గిస్తా ఉన్నారు. మీరు సంపాదించే డబ్బు ఖర్చు కాకుండా 4 రూపాయలు మిగిల్చుకునేటువంటి పరిస్థితులు కల్పిస్తా ఉన్నారు. అంతేకాకుండా మహిళా సాధికారకత సాధించాలనే ఆలోచనతోనే ముందుకు పోతా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున మీ జీవితాల్లో మార్పు తీసుకురావాలనే పట్టుదల ఉన్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, పట్టుదల ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున స్త్రీ శక్తి గురించి మీకు కొన్ని వాస్తవాలు తెలియజెప్పాలా. నారా లోకేష్ గారు భారతదేశ రాజకీయాల్లో ఒక సంచలనం. ఆయన ఏర్పాటు చేసినటువంటి నా తెలుగుదేశం పార్టీ కుటుంబం అనే ఒక యాప్లో ఉన్నటువంటి స్త్రీ శక్తి ఈ స్త్రీ శక్తి అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏవైతే ఈ ఫలాలు కానీ పథకాలు కానీ అమలయ్యేటువంటి తీరులో మీకు ఫలాలు అందుతున్నాయో, ఈ క్రెడిట్ గోస్ టు నారా లోకేష్ బాబు గారు అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. చేసిన మేలు మర్చిపోవద్దని చెప్పడం కానీ అది ఎప్పుడు మనలో ఎప్పుడు కూడా ఒక భాగమే మనుషులుగా పుట్టినటువంటి మనలో. కాకపోతే ఆర్థికంగా ఎదగాల, అభివృద్ధిలో భాగస్వాములు కావాలా, అన్ని రంగాల్లో ముందుండాలనే ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచన విధానానికి అనుగుణంగా మీరు కూడా మారాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందాక సోదరి చెప్పింది మెప్మా వెలుగు సిసి గారు 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు రుణాలు అందజేస్తా ఉన్నారు. 3 లక్షల నుంచి 20 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు అందజేస్తా ఉన్నారు. 3 లక్షల రూపాయల నుంచి 20 లక్షల రూపాయల రుణాలు అందజేసే దాంట్లో 10 లక్షల మేర సబ్సిడీ, అంటే మీరు కట్టక్కర్లేకుండా ఇచ్చేటువంటి రుణాలు మీకు ఎంతమందికి తెలుసో చెప్పండి. తెలుసా మీకు? మీకు ఎవరికి తెలియదు. కూర్చొని ఓపికగా వింటే తెలుసుకునేటువంటి వేదిక ఇది, తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఇది. మీరు ఇంకా అవకాశాలు అందిపుచ్చుకుంటే మీ జీవితాల్లో పుష్కలంగా అవకాశాలు దొరికేటువంటి లభ్యమయ్యేటువంటి పరిస్థితులు ఇవి. కాబట్టి ఓపికగా వినమని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజెప్తున్నాను. ఇన్ని రకాలుగా రాష్ట్రంలో 50% మేర ఉన్నటువంటి మహిళలు, జనాభాలో 50% ఉన్నటువంటి మహిళలు ఏమాత్రం పురుషాధిక్యతను లెక్క చేయకుండా ఆర్థికంగా నిలబడాలా, అన్ని రంగాల్లో ముందుండాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకు మీ అందరి చేయూత, మద్దతు, మీ అందరి ద్వారా ఆలోచన ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాం. ఈ ప్రభుత్వం తరఫున భవిష్యత్తులో కూడా మరిన్ని అవకాశాలు కానీ, మరింత సంక్షేమం కానీ, మరింత ఆర్థికాభివృద్ధి కానీ మీకు తోడ్పడే విధంగానే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి కూడా ఘంటాపథంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. ఇన్ని రకాలుగా మీ జీవితాల్లో మంచి చేసేటువంటి ఈ ప్రభుత్వానికి మీ అందరి మద్దతు గట్టిగా చప్పట్లు కొట్టి తెలపని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ వేదిక ఏదో ఆషామాషిగా ఏదో అడ్డుకూరు చర్య కింద ఆలోచన చేయొద్దండి. చాలా మీటింగ్లు పోయింటారు మీరు మామూలుగా అధికార పార్టీ ఉన్నప్పుడు. మేము అధికారం ఉంటే మా మీటింగ్లకు వస్తారు, ఇంకో అధికారం ఉంటే ఇంకో మీటింగ్లు పోయింటారు. కానీ ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సంఘటన. ఇది మీకు మంచి చేసి మీకు తెలియజెప్పేటువంటి బాధ్యతగా తెలియజెప్పేటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి పరిస్థితులు. మా రాజకీయ మీటింగ్ లేదు, మాకు ఎలక్షన్స్ లేవు ఇప్పుడు మీ గురించి ఆలోచన చేయడానికి. కానీ మీకు మంచి చేయాలా, మంచి చేస్తామని చెప్పినటువంటి హామీని మీకు కట్టుబడి మంచి చేసిన తర్వాత మీ ముందుకు వచ్చి తెలియజెప్పేటువంటి బాధ్యతగా తెలియజెప్పేటువంటి కార్యక్రమం ఈ స్త్రీశక్తి కార్యక్రమం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, ఇది మంచి
ప్రభుత్వం అవునా కాదా? మెల్లగా కొడతారు, తక్కువ మంది కొడతారు. ఇప్పుడు అరగంట ఫోన్ చేస్తారు, మీ అందరికీ కౌలు పెట్టే అవకాశాలు మా అందరికీ దక్కింది. ఎప్పుడు మీరు మామూలుగా ఇళ్ళలో వడ్డిస్తుంటారు, ఇళ్ళకి వస్తే ఏదైనా మంచి చెడ్డ చూస్తారు. ఒకసారి అదృష్టం మాకు కూడా, మా రాజకీయాలు ఉండే వల్ల మాకు చాలా తక్కువగా అరుదుగా ఉంటాయి, తినిపోయేది ఎక్కువ అలవాటు మాకు, పెట్టేది తక్కువ అలవాటు ఉంటుంది. కానీ ఈసారి మాకు అవకాశం ఇచ్చారు, దానికి కూడా మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. గట్టిగా చప్పట్లు కొట్టి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి మీ మద్దతు తెలపమని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. భవిష్యత్తులో మరింత మేలు చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించమని చెప్పి పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టి మీ ఆశీర్వాదం తెలపమని చెప్పేసి కోరుతున్నాము. భవిష్యత్తులో కూటమి ప్రభుత్వం మరిన్ని కార్యక్రమాలు మహిళల కోసం చేయాలా, వాళ్ళు బాగా ఉండాలా, చల్లగా ఉండాలా, మీరందరూ ఆర్థికంగా బలపడాలా అనేటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఉండాలనే ఆలోచనతో మీరందరూ గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొట్టి మీ మద్దతు తెలపమని చెప్పేసి కోరుతూ, మరొకసారి ఈ రోజు అవకాశం ఇచ్చి మీ అందరి ఆశీర్వాదం ఇస్తున్నటువంటి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. మెగా చెక్ కూడా ఉంది, ఒక 2 నిమిషాలు ఓపిక, 2 నిమిషాలు ఓపిక కూర్చోండి.